Tirumala laddu వివాదం పెను దుమారం రేపుతున్న తరుణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతిలో ధర్మాచార్యుల సమ్మేళనం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు స్వామీజీలు సమ్మేళనానికి హాజరయ్యారు. ఇదే మీటింగ్ కు VHP కేంద్రీయ ప్రధాన కార్యదర్శి బజరంగ్ లాల్ బాక్రా కూడా వచ్చారు. అయితే ధర్మ పరిరక్షణలోని స్వామీజీల పాత్ర, గ్రామీణ ప్రాంతాలకు స్వామీజీలు వెళ్లడం తదితర అంశాలే ప్రధాన అజెండాగా గతంలో ఈ సమావేశాన్ని నిర్ణయించారు. అయితే తాజాగా Tirumala laddu అంశం రాజుకోవడంతో ధర్మాచార్యుల మీటింగ్ లో దీనిపై వాడి వేడిగా చర్చ జరిగినట్లు సమాచారం. ఈ విషయానికి సంబంధించి మనం మనతో మాట్లాడడానికి రావినూతల శశిధర్, VHP జాతీయ ప్రధాన కార్యదర్శి మనతో పాటు మాట్లాడేందుకు రెడీగా ఉన్నారు. సో నమస్తే సార్.
జాతీయ అధికార ప్రతినిధి.
అంటే తిరుపతి ధర్మాచార్యుల సమ్మేళనంలోని Tirumala laddu అపవిత్రతపై ఎలాంటి చర్చ జరుగుతుంది?
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల హిందువుల యొక్కను తీవ్ర ఆవేదనకు, ఆక్రోశానికి గురి చేసినటువంటి విషయము తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం లోపట జంతువుల అవశేషాలు కలిసినది అనేటువంటి విషయము. దీని మీద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పూజ్య స్వామీజీలు కూడా ఈ పాటికే చాలా తీవ్రంగా ఖండించడము, జరిగిన సంఘటన పైన లోతైనటువంటి విచారణ జరగాలి, న్యాయపరమైనటువంటి విచారణ జరగాలి అని డిమాండ్ చేయడము, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలనేటువంటి డిమాండు పూజ్య స్వామీజీలు కూడా చేస్తున్నారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ మార్గదర్శక మండలిలో సభ్యులైనటువంటి పూజ్య స్వామీజీలు తిరుప తిరుపతిలోని లలితాపీఠం ఆశ్రమం లోపల సమావేశం ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రధానంగా తిరుమల తిరుపతి లోపల చోటు చేసుకున్నటువంటి లడ్డూ విషయంలో చోటు చేసుకుంటున్నటువంటి విషయం పైన, అదేవిధంగా ఇటీవల కాలం లోపల తిరుమల తిరుపతితో పాటు హిందూ దేవాలయాల వ్యవస్థ లోపల చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన చాలా లోతైనటువంటి చర్చ జరుగుతూ ఉంది.
ఆ ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి దేవాలయాల వ్యవస్థను బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ధార్మిక పరిషత్తులను ఏర్పాటు చేయాలా. పూజ్య పీఠాధిపతులు స్వామీజీల నేతృత్వం లోపట, వారి మార్గదర్శనం లోపట దేవాలయాల వ్యవస్థ పునర్నిర్మించుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి ప్రస్తుతం ఏదైతే తిరుమల తిరుపతిలో లడ్డు తయారీలో అపవిత్రం చోటు చేస్తుందన్నటువంటి విషయం లోపట సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించి ఒక time period within time period లోపట రోజువారీ విచారణ జరిపించి బాధ్యులపైన చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్వామీజీలు అనేక మంది స్వామీజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉన్నారు. నాలుగున్నర ఈరోజు నాలుగున్నర గంటలకు ఒక తీర్మానాన్ని ఆమోదించి మా యొక్క విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి బజరంగ్ బాగ్రా గారు కూడా ఈ సమావేశంలో పాల్గొనడానికి తిరుపతి నిన్ననే చేరుకున్నారు. ఇప్పుడు ఈ సమావేశంలో వారు కూడా పాల్గొంటున్నారు. నాలుగున్నర గంటలకు పూజ్య స్వామీజీలు మమ్మల్ని వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఒక తీర్మానాన్ని పూజ్య స్వామీజీల సమక్షం లోపట, మార్గదర్శక మండలి లోపట ఆమోదించి రాబోయే మా కార్యాచరణను సాయంత్రం నాలుగున్నరకు పత్రికా ముఖంగా మేము ప్రకటించబోతా ఉన్నాం.
అంటే శశిధర్ గారు ఇప్పటికే సంప్రోక్షణ నిర్వహించారు, పవిత్రోత్సవాలు చేపడుతున్నారు. మరి ఈ అంశంపై VHP నుంచి మీరు చేస్తున్న డిమాండ్స్ ఏంటి? ధర్మాచార్యులు, స్వామీజీలు ఎలాంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు?
అనేక విషయాలపైన తిరుపతి గతంలో మనం చూసినాం. తిరుమల దేవాలయాల వ్యవస్థ లోపల ఉన్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు, దేవుణ్ణి సైతాన్ అనేటోళ్ళు నిరంతరం కుట్రలకు పాల్పడుతూ ఉన్నారు. గతంలో ఏడు కొండలను రెండు కొండలు చేయాలన్నటువంటి కుట్ర దగ్గర నుంచి మొదలు పెడితే తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీయడానికి రోజుకో కుట్ర వెలుగు చూస్తూ ఉంది. అసలు దేవాలయాల లోపల అన్య మతస్థులు, ఇతర మతస్థులు ఉండాల్సిన అవసరం ఏముంది? దేవాలయాల వ్యవస్థ సెక్యులర్ వ్యవస్థ కాదు, ఇది హిందూ ధార్మిక ఆధ్యాత్మిక వ్యవస్థ. ప్రభుత్వాల చేతుల్లో దేవాలయాలు ఉన్నంత మాత్రాన దీనికి సెక్యులర్ విధానాలు మేము అవలంబన చేస్తామనంటే రోజుకో కుట్ర బయటపడతా ఉంది కదా. తిరుపతి అన్నప్రసాదంలో కూడా గతం లోపట నాణ్యత లోపాలు వెలుగు చూస్తున్నాయి. ప్రశ్నించినటువంటి భక్తులపైనే కేసులు పెడతామనేటువంటి ఒక దుందుడుకు చర్యలకు పాలక మండళ్ళు పాల్పడుతూ ఉన్నాయి. అసలు పాలక మండలి లోపల ఎవరు ఉంటున్నారు? రాజకీయ నిరుద్యోగులకు కేంద్రంగా దేవాలయాల కమిటీలు మారిపోయినాయి. లిక్కర్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియాలకు లీడర్లకు వల్ల తిరుమల తిరుపతి లాంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయం లోపల ధర్మకర్తల మండలిగా ఉంటే ఏం సందేశం పోతుంది? ప్రపంచంలో ఉన్నటువంటి కోటాను కోట్ల హిందువులకు ఒక దిశను దశను అందించాల్సినటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి ఒక వ్యవస్థలో ఈ రకంగా ఇతర మతస్థులు, నాస్తికులు, హిందూ ద్వేషులు, ఇవాళ గతంలో చైర్మన్ గా పనిచేసినటువంటి వాళ్ళ చరిత్ర ఏంది? క్రైస్తవులైనటువంటి వాళ్ళు దేవుని నమ్మనటువంటి వాళ్ళని తీసుకొచ్చి బోర్డులో పెట్టడము, ఈ రకంగా అనేక విషయాలు. తిరుపతి లడ్డూ విషయం ఈ రోజున చోటు చేసుకుంది. తిరుమల పవిత్రత విషయంలో కూడా గతంలో శ్రీశైలంలో మనం చూసినాం, లడ్డూ లోపట శ్రీశైల ప్రసాదం లోపట కూడా అనేక రకాలైనటువంటి విషయాలు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ లోపల దేవాలయాల మీద దాడులు జరిగినాయి, రథాలు దగ్ధమైపోయినాయి, దేవాలయాల భూములు అన్యాక్రాంతమైపోతున్నాయి. వీటన్నిటి కారణాలు ఒక కుట్రపూరితంగా దేవాలయాల వ్యవస్థను అపవిత్రం చేయడము, దేవాలయాల వ్యవస్థను నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది. మొఘలుల కాలంలో, గజనీల కాలంలో, తుగ్లక్ల కాలం లోపట, గోరీల కాలం లోపట, మొగ తురుష్కుల కాలం లోపట ఏ రకమైనటువంటి దాడులు జరిగినాయో ఈ రోజు కూడా రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు రిలీజియస్ ఫ్రీడమ్ ఇచ్చిన హిందువులకు ఆధ్యాత్మిక స్వాతంత్రం ఇంకా రాలేదు అనేటువంటి భావన ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా స్వామీజీల వ్యక్తం చేయడం జరుగుతోంది. కాబట్టి ధార్మిక పరిషత్తు దేవాలయాల వ్యవస్థను పూర్తిగా ప్రభుత్వ కబంధాస్తాల నుంచి బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక స్వతంత్ర ప్రతిపత్తి గలటువంటి ఒక స్పిరిచువల్ బోర్డు, అదే కేంద్ర ప్రభుత్వ స్థాయి లోపట, రాష్ట్ర ప్రభుత్వాల స్థాయి లోపట అన్ని దేవాలయాలు ఏర్పాటు చేసి వాటి వారి
రైట్, thank you Shashidhar గారు. పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూ తయారీపై నెలకొన్న వివాదం చిలికి చిలికి గానివాన్లాగా మారుతుంది. రాజకీయ దుమారాన్ని రేపుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో నాయకుల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. ఆరోపణలు ప్రత్యారోపణలకు కారణమవుతుంది. తిరుమల పవిత్రనని ప్రశ్నించేలా లడ్డూ ప్రసాదంపై వివాదం చెలరేగడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కోట్లాది మంది హిందువులు శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కావడం వల్ల జాతీయ స్థాయిలో పెద్ద దుమారమే చెలరేగుతుంది. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని నాసిరకంగా తయారు చేస్తున్నారని, నాణ్యత రహితమైన వస్తువులను వినియోగిస్తున్నారంటూ ఏపీ సీఎం chandrababu బాంబు పేల్చారు. నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారంటూ జగన్ ప్రభుత్వంపై ఘాటు ఆరోపణలు చేశారు. ఈ విమర్శలు సరికొత్త వివాదానికి తెరతీసినట్లయింది.